చిగురుమామిడి గ్రామ రైతు సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, వ్యవసాయ శాఖ తరపున 2024 సంవత్సరము వానాకాలము సీజన్కు సంబంధించి కొన్ని ముఖ్య సూచనలు చేయడం జరుగుతుంది. అందులో మొదటి అంశము, మనము వర్షాలు పడగానే మొదటగా తీసుకునేటువంటి విత్తనాలు ఏదైతే ఉందో అవి మనము వ్యవసాయ శాఖ చేత ఏదైతే లైసెన్సులు జారీ చేయబడినాయో అటువంటి షాపుల నుండి మాత్రమే మీరు విత్తనాలు కొనుగోలు చేయవలసిందిగా సూచన. అదేవిధంగా విత్తనాలు కొనుగోలు చేసినప్పుడు కంపల్సరీ రసీదు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క విత్తన ప్యాకెట్ల మీద గడువు తేదీ కూడా ఉంటుంది. ఆ యొక్క గడువు తేదీని కూడా చూసుకోవాల్సిందిగా రైతులందరికీ కూడా విజ్ఞప్తి. అంతేకాకుండా వివిధ గ్రామాలలో వేరే ప్రాంత వాసులు వచ్చి ఇక్కడ ఏదైనా పత్తి విత్తనాలు లూజ్గా కానీ ప్యాకెట్స్లో కానీ అమ్మినట్లయితే మీరు దయచేసి మీరు కొనవద్దు. ఎందుకంటే అటువంటి సుపరిచితం లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మోసం చేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మనం తక్కువ తక్కువ ధరకు వస్తుందని చెప్పేసి అట్టి ప్యాకెట్లను మనం తీసుకున్నట్టయితే మనము ఆ యొక్క సంవత్సరం పొడుగుతా మనం ఆ యొక్క విత్తనాలు వేసి నష్టపోతాం. కాబట్టి దిగుబడి రాక దయచేసి రైతులందరూ కూడా ఎవరైనా మీ యొక్క ఇండ్లకు మాత్రము వచ్చి ఇతర పరిచయం లేని వ్యక్తులు కనుక అమ్మినట్లయితే మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా ముఖ్యంగా కోరుకుంటున్నాము. ఒకవేళ మీకు అందుబాటులో ఫర్టిలైజర్ షాప్స్ లైసెన్స్డ్ సంబంధించినటువంటి లేనట్టయితే మండల కేంద్రంలో కానీ, అదేవిధంగా మీకు ఏదైతే దగ్గరగా ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో మీరు ఇది కొనుగోలు చేయవలసిందిగా ముఖ్య గమనిక. విత్తనాలు కనుక ఎవరైనా అమ్మినట్లయితే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే స్థానిక పోలీస్ అధికారి గారి చేత మనము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసేసి వారిపైన మనము సీడ్ యాక్ట్ అంటే విత్తన చట్టం పరిధిలోనికి వచ్చేటువంటి చట్టాలన్నింటినీ కూడా వారిపై అమలు చేసి వారిని పోలీస్ స్టేషన్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనిపై పైనుండి పై అధికారులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. అంతేకాకుండా పీడీ యాక్ట్ కూడా పెట్టుతామని చెప్పేసి హెచ్చరికలు ఉన్నాయి. కాబట్టి అట్టి పీడీ యాక్ట్కు మీరు లోన్ కాకుండా దయచేసి అందరూ కూడా ఏదైతే కంపెనీలు తయారు చేసినటువంటి విత్తనాలు ఉన్నాయో అవే అమ్మవలసిందిగా డీలర్లను హెచ్చరిక చేస్తూ, రైతులందరూ కూడా బయట వ్యక్తులు అమ్మేటువంటి విత్తనాలు ఏవి కూడా మీరు కొనకుండా జాగ్రత్త తీసుకోవాలని మా యొక్క ముఖ్య గమనిక. చిగురుమామిడి గ్రామ రైతు సోదరులందరికీ నమస్కారం తెలియజేస్తూ, వ్యవసాయ శాఖ తరపున 2024 సంవత్సరము వానాకాలము సీజన్కు సంబంధించి.